అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి మే పదవ తేదీన అనగా శనివారం నాడు వీరి జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే వీరికి రేపటి రోజున దూరమైనటువంటి ఒక బంధం వీరి జీవితంలో మరలా తిరిగి అడుగు పెట్టబోతుంది. ఆ జీవితంలో మీకు ఆ బంధం యొక్క విలువ తెలిసి రాబోతుంది. అలాగే మీకు ప్రతి ఒక్కటి కూడా అంటే దూరం చేసుకున్నటువంటి ఆ బంధం యొక్క విలువలే కాకుండా వారితో ఇంకా ముందు ముందు రోజుల్లో మీ జీవితం అలాగే మీ లైఫ్ అనేది అసలు ఏ విధంగా మారబోతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో ఎదురు కాబోతున్నాయో కూడా తెలుసుకోండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతకన్నా ముందండి, చాలామందికి ఎన్నో సమస్యలు ఉండే ఉంటాయి కదండి. మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది. పెళ్ళి, ప్రేమ, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, అలాగే ప్రేమించిన వారు మోసం చేయడం, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. కాబట్టి వీటికి మీకు తగినటువంటి పరిష్కారం కనుక ఒకవేళ మీకు దొరకకపోతే శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురువుగారు పవన్ నంబూద్రి గారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనకు ఒక ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గాన్ని గురువుగారు ఫోన్ ద్వారానే తెలియపరుస్తారు. Double nine eight zero two one zero seven zero one గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి మే పదో తేదీన వీరికి వీరి జాతక ఫలితాల ఆధారంగా వీరికి దూరమైనటువంటి బంధం తిరిగి వీరికి దగ్గర కాబోతుందండి. మరి ఇంతకీ ఏ బంధం వీరికి దగ్గర కాబోతుంది, అలాగే రేపటి రోజున వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలను వీరు రేపటి రోజున ఎదుర్కోబోతున్నారో తప్పకుండా ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే అండి, ఈ రాశి వారు చాలా మంచి దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. అలాగే కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. కార్యదీక్షత కూడా వీరికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అయితే వీరికి ఉన్నటువంటి అతి మంచితనం వలన చాలా రోజుల నుండి వీరు చాలా ఎన్ అంటే చాలా ఎక్కువగా కష్టాలనైతే అనుభవిస్తూ ఉన్నారనే చెప్పుకోవాలి. అంటే వీరికి ఎవరికైనా కానివ్వండి మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం అనేది అసలు పనికిరాదనమాట. అయితే ఈ రాశి వారికి అతి మంచితనం వలన లేనిపోని సమస్యలు చాలా అంటే చాలా ఇది వరకు గతంలో చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. అయితే మీ అతి మంచితనం వలన ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి సహాయం చేయకూడదు, అసలు మనం ఏం చేస్తున్నాం అనేటటువంటి విషయాన్ని కూడా పూర్తిగా మర్చిపోయి ఎవరైనా కానీ మీ దగ్గరకు వచ్చేసి ఏమండి మాకు ఇలాంటి ప్రాబ్ అంటే మేము ఇలాంటి ప్రాబ్లంలో ఉన్నామండి, మాకు ఏదైనా సహాయం అందివ్వండి అని అనగానే మీ మనసు వెంటనే వెన్నపూసలాగా కరిగిపోతుందండి. అది నిజమో కాదో కూడా తెలుసుకోకుండా వెంటనే మీ గురించి మీరు కూడా ఆలోచించకుండా ముందు వాళ్ళకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఈ అతి మంచితనం అనే దాన్ని మీరు తప్పకుండా వదులుకోవాలి. అలాగే అసాధారణమైనటువంటి ఒక గొప్ప శక్తి మీలో దాగి ఉంది. అంటే మీ మంచి మనసుకు భగవంతుడు ఇచ్చేటటువంటి కానుక చాలా విలువైనదిగా ఉండబోతుంది. అయితే అది రేపటి రోజున మీ జీవితంలో చాలా గొప్ప అంటే ఇప్పటి వరకు మీరు అనుభూతి చెందనటువంటి ఒక గొప్ప రోజుగా రేపటి రోజున మీరు పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మీకు అంటే రేపు మీ యొక్క మానసిక పరిణితి ఏ విధంగా ఉంటుందంటే చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు మీరు దూరం చేసుకున్నటువంటి ఒక బంధం అంటే ఇక ఆ బంధంతో మాకు ఇంకా ఎటువంటి సంబంధం ఉండదు, పూర్తిగా వారి గురించి మర్చిపోయాం, ఇక మా జీవితంలోకి వారు మరలా రారు అనేటటువంటి ఒక అంటే ఒక నిర్ణయానికి మీరు వచ్చేసి ఉంటారనమాట. అయితే మీరు ఆశ్చర్యపోయే విధంగా, మీరు అసలు ఊహించని విధంగా తిరిగి ఆ బంధం అనేది రేపటి రోజున మీ జీవితంలో మీరు తప్పకుండా ఆ బంధాన్ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మరి అసలు ఎందుకు ఆ బంధం మరలా తిరిగి మీ జీవితంలోకి రాబోతుంది అంటే గతంలో మీకు ఏదైనా కానీ అంటే చిన్న చిన్న ఇష్యూస్ వల్ల మీరు విడిపోవడం కానీ, లేదంటే ఇంకేదైనా ఇంకా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వల్ల ఇలాంటివి ఏదైనా కానీ ఒక స్నేహితురాలు కావచ్చు, లేదంటే ఒక ప్రేమికురాలే కావచ్చండి. ఇలా ఏదైనా ఒక బంధం, ఒక బంధాన్ని మీరు గతంలో కోల్పోయి ఉన్నటువంటి ఒక బంధం మీరు మరలా రిసీవ్ చేసుకోబోతున్నారు. తద్వారా మీ మనసు చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. అలా ఆనందంగా ఉండడమే కాకుండా అలా వచ్చినటువంటి ఆ బంధం ఒకవేళ మీకు ప్రేమికురాలైతే చక్కగా మీ లైఫ్లో వాళ్ళైతే మీకు భాగస్వామిగా మీరు ఎక్కడెక్కడో వివాహాలు ప్రయత్నాలు చేస్తూ మీకు ఎన్ని కూడా కుదర అంటే ఒక్కొక్కసారి మన రాతలో అంటే మన రాతలో ఎలా రాసుంటే అలా జరుగుతుందని అంటారు కదా. కాబట్టి మీరు ఇప్పటి వరకు ఆ బంధాన్ని మీరు వదులుకున్న తర్వాత ఎన్నో రోజుల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి మీరైతే మ్యారేజ్ చేసుకోవడానికి ఎన్నో రకాలుగా అన్ని రకాల వివాహ చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. కానీ మీకు తగినటువంటి భాగస్వామి మీకు దొరకడం లేదు. ఎందుకంటే మీరు ఇక కాదు అనుకున్నటువంటి ఆ బంధం మరలా తిరిగి మీ జీవితంలోకి రావాలి అని చెప్పి రాసి పెట్టుంది కాబట్టి అలా జరుగుతుంది. కాబట్టి రేపటి రోజున మీరు వదులుకున్నటువంటి ఆ బంధం మీ దగ్గర కాబోతుంది. తద్వారా జీవితంలో ఆవిడ మీకు ఒక భాగస్వామి కాబోతుంది. అయితే ఎవరికైతే ప్రేమికుల పరంగా ఇలా వదులుకున్నటువంటి ఆ బంధాన్ని తిరిగి వాళ్ళు భాగస్వామిగా చేసుకుంటారు. అదే ఫ్రెండ్ని అయితే ఎవరైతే ఒక ప్రాణ స్నేహితురాలను కానీ వీళ్ళు గతంలో అంటే ఏదైనా వీళ్ళకి ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వలన వీళ్ళు ఆ బంధాన్ని కనుక కోల్పోయినట్లయితే తిరిగి ఆ యొక్క స్నేహ స్నేహాన్ని మరలా తిరిగి కొనసాగిస్తారు. ఈ విధంగా రేపటి రోజున ఒక ఉల్లాసభరితమైనటువంటి ఈ సంతోషభరితమైనటువంటి వార్త మీకు చాలా అంటే చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే ప్రత్యేకించి రేపటి రోజున భారీ ఆర్థిక వ్యవహారాల్లో మీరు నిర్ణయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే అలాంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి సమయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలండి. అంటే ఏదైనా కానీ ఆర్థిక సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి, అలాగే మీ కుటుంబం కూడా అంటే మీ కుటుంబాన్ని కూడా ఒక మాట అడిగి వారిని కూడా సంప్రదించిన తర్వాతే ఏదైనా ఒక నిర్ణయం అయితే తీసుకోండి. ఈ విషయం దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని రేపటి రోజున అన్ని రకాలుగా అంటే మీకు చాలా రోజుల నుండి డిసప్పాయింట్గా ఉన్నటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా మాట్లాడటం కానీ, లేదంటే మీకు తగినంత గౌరవాన్ని ఇవ్వడం కానీ, ఇలా మీకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లోనూ రేపటి రోజున సపోర్టివ్గా అయితే ఉంటుంది.
అలాగే కొంతమంది బంధువులు మీ వద్దకు అభివృద్ధి దిశగా కొన్ని ప్రస్తావనలను తీసుకొచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఎక్కువగా, అంటే సమాజ సేవ బేసిక్గా మీ రాశి వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి రేపటి రోజున ఇంకాస్త ఎక్కువగా సమాజ సేవకు సమయాన్ని కేటాయిస్తారు. అలాగే మీరు కనుక ఉన్నతమైనటువంటి కొంచెం ఏదైనా కొన్ని నిర్ణయాల కోసం వెయిట్ చూస్తూ ఉంటే దానికి తగినటువంటి సమయం దొరకట్లేదంటే రేపటి రోజున మంచి సమయం అయితే రేపటి రోజున దొరికిందనే చెప్పుకోవాలి. ఈ విధంగా రేపటి రోజున మీరు చాలా సంతోషంగా ఆనందంగా అయితే మీ రోజును గడపబోతున్నారు. మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కానీ మీ మీ రంగాల్లో మీరు గొప్ప శుభ ఫలితాలను అయితే తప్పకుండా రేపటి రోజున చూడబోతున్నారు. అలాగే మీకు అత్యంత శ్రేష్టమైనటువంటి ఫలితాలు ఒక కాంతిపుంజంలా మీ జీవితాన్ని ముందు ముందు రోజుల్లో వెలిగించబోతున్నాయి. ఇక మీ కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. సరైనటువంటి గొప్ప ప్రణాళికలతో మీరు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా నియమబద్ధంగా న్యాయపరంగా ఉన్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా మీకు విజయాన్ని చేకూర్చేలా ఉంటుంది. మీకు ఉన్నతమైనటువంటి గౌరవం సమాజంలో రెట్టింపు కాబోతుందండి. శ్రేయస్సు పెరగబోతుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మంచి ఫలితాలు రేపటి రోజున పొందబోతున్నారు. అలాగే పదోన్నతి ఉంటుంది. మీరు మీరు కోరుకున్నటువంటి ఫలితాలు ఒక గొప్ప వరంలాగా రేపటి రోజున మీకు సొంతం కాబోతున్నాయి. ఇక గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఇబ్బందుల చీకటి కూడా పూర్తిగా తొలగిపోబోతుంది. మీ అవగాహన సామర్థ్యం ఒక బలమైనటువంటి ఆయుధంగా మీ అధికారులతో స్నేహ సంబంధాలను మరింతగా బలపరిచేలా ఉంటుంది. మీ సహోద్యోగుల నుండి అపారమైనటువంటి ప్రోత్సాహం అనేది రేపటి రోజున మీరు చూడబోతున్నారు. ఇక అలాగే భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికలను ఒక విజనరీలా మీరు సిద్ధం చేయడం ద్వారా మీరు మీ వృత్తిలో ఒక తిరుగులేనటువంటి శక్తిగా అయితే ఎదగబోతున్నారని చెప్పుకోవాలి. అదేవిధంగా వ్యాపారంలో మీరు అద్భుతమైనటువంటి విజయాలను కూడా సాధిస్తారండి. అనేక మార్గాల్లో లాభదాయకమైనటువంటి వ్యాపారం మీ సొంతమవుతుంది. తోటి వ్యాపారుల నుండి మంచి గుర్తింపు, ప్రోత్సాహం ఒక అమూల్యమైనటువంటి గొప్ప బహుమతిలా మీకు లభించబోతున్నాయి. ఇలా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రశంసల వర్షం అయితే మీకు కురవబోతుందనే చెప్పుకోవాలి. ఇక మీ వల్ల కొందరికి గొప్ప మేలు కూడా జరగబోతుంది. సరైనటువంటి సమయంలో మీరు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం ఒక అదృష్టాన్ని మీకు తలుపు తట్టేలా చేయబోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం అనేది మీపై సంపూర్ణంగా ఉండబోతుంది. ఇక మీ అర్హతకు తగిన విధంగా మంచి ఆర్థిక అభివృద్ధిని కూడా మీరు తప్పకుండా కొద్ది రోజుల్లోనే చూడబోతున్నారండి. అయితే మీకు ఆర్థిక అభివృద్ధి బాగా ఎక్కువగా పెరగాలి అంటే మాత్రం మీరు మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉండడం, తల్లిని ధ్యానిస్తూ ఉండడం వల్ల మీకు ఆర్థిక అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ శక్తి కూడా అనంతంగా పెరుగుతుంది. అదృష్టం కూడా మీరు తప్పకుండా పొందుతారు. ఈ విధంగా అయితే ఈ కుంభరాశి వారికి మే పదో తేదీన వీరి యొక్క జాతక ఫలితాలు అయితే ఇలా ఉన్నాయండి. మరి రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు కూడా తెలుసుకున్నారు కదా. చేయకూడనటువంటి పనులు అంటే మీరు అనవసరంగా, అంటే మీరు ఎవరైతే మీకు సహకరించట్లేదని చెప్పి మీ యొక్క తోటి సహోద్యోగుల వలన మీరు కొంచెం ఇబ్బందులుగా ఫీల్ అయిపోయినటువంటి వాళ్ళు కూడా మీకు రేపటి రోజున మంచిగా మీకు అంటే అనుకూలంగా ప్రవర్తిస్తారు. తద్వారా మీరు చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి మీరు వారిపై ఏదైనా కానీ కోపాన్ని కానీ అలాంటివి ఏదైనా ఉంటే మాత్రం ఆ కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవడం మంచిది.
ఈ విధంగా అన్ని రంగాల వారికి విద్య, వ్యాపారం, అలాగే వృత్తి, ఏ వృత్తి అయితే చేస్తున్నారో అన్నిటికీ కూడా రేపటి రోజున మీకు అత్యద్భుతంగా కలిసి వస్తుందండి. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన, నవగ్రహ ఆరాధన, శివారాధన చేసుకోండి. అలాగే రేపటి రోజున శని త్రయోదశి కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం చక్కగా శనీశ్వరుని యొక్క ఆలయాన్ని సందర్శించి శని భగవానుడికి చక్కగా నువ్వుల నూనెతో అభిషేకం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పేదవారికి ఏదైనా కానీ మీ వంతుగా సహాయాన్ని అందించండి. స్వామి ఎంతో చక్కగా ఆనందిస్తాడు, మీ పట్ల అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.